హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అలాగే గుడ్ ఈవినింగ్ అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఎండ్రకాయల కూరని అయితే వండబోతున్నాను. నా స్టైల్లో ఎలా చేస్తాను చూపించేస్తాను, చూసేసేయండి, ఓకేనా? పోసుకుంటున్నానండి. ముందు సింపుల్గానే తొందరగా అయిపోద్దండి, చూసేయండి స్కిప్ చేయకుండా. ఫ్రెండ్స్, తాలింపు గింజలు కొంచెం వేస్తున్నానండి, వేసుకుంటే వాసన బాగుంటుందండి. ఒక 3 పచ్చిమిరపకాయలు వేస్తున్నా. బాగా కడిగి పెట్టుకున్నానండి ఎండ్రకాయలు. చూపించాను కదా మొన్న 4 ఎండ్రకాయలని శుభ్రం చేశాను కదా, వేసుకుంటున్నా. అట్లే కొంచెం ఉప్పు వేస్తున్నానండి, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు పసుపులో మగ్గించామనుకోండి బాగుంటుంది అనమాట, నీసు వాసన అంతా పోద్ది. ఫ్రెండ్స్, ఇవైతే పసుపు ఉప్పులు అంతా ఊరపెట్టానండి నూనెలో. ఇప్పుడైతే ఉల్లిపాయ టమోటో మిక్సీ పట్టేసాను. ఉల్లిపాయ టమోటాని ఆ గ్రేవీ అయితే దీంట్లో వేసేసుకుంటున్నా. కాసేపు మగ్గించుకుందామండి. ఫ్రెండ్స్, కొంచెం అల్లం చిల్లిపాయ ముద్ద వేస్తున్నానండి. ఫ్రెండ్స్, కొంచెం లైట్గా చింతపండు పులుసు అయితే పోసుకుంటున్నా. ఇది పోసుకోవడం వల్ల ఏంటంటే కూర నీసు వాసన అనిపించదు, అలాగే టేస్ట్ కూడా వస్తుందండి. ఈ కొంచెం రసం పోసుకున్నాను సరిపోతుందండి. ఫ్రెండ్స్, బాగా ఉడికిందండి, అందుకని కారం వేస్తున్నాను. స్పైసీ కోసం వేసానండి, ఒక 2 స్పూన్లు అయితే వేసాను. ఫ్రెండ్స్, లాంగ్ వీడియోలు చూస్తుండండి ఫ్రెండ్స్, ప్లీజ్ చూసి లైక్ చేయండి. అలాగే వేరే మంది ఎక్కువ మందికి కూడా రీచ్ అవుతుంది నా వీడియో, ఓకేనా? సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, నూనె ఎంత పైకి తేలిందండి, ఉడికిపోయింది. నేను కొంచెం వెనక్కి ధనియాలు, చెక్క లవంగా, గసగసాలు, అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం మిరియాలు, ఈ 5 వేసి పౌడర్ అయితే చేసి పెట్టుకుంటానండి. ఇది అలాదిగా పెట్టుకుంటాను, ఎండ్రకాయ కూర వరకే ఇది యూజ్ చేస్తాను, ఓకేనా? ఆ పౌడర్ అయితే దీంట్లో వేసుకుంటున్నా, కొంచెం వేసుకుంటున్నానండి, మరి ఘాటు ఎక్కిపోతుంది. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నానండి. అంతేనండి, అయిపోవచ్చింది కూర. కొంచెం ఒక 2 నిమిషాలు ఉంచామనుకోండి అయిపోతుంది. ఎందుకంటే కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉండాలని కొంచెం ఎక్కువ గ్రేవీ పెట్టుకున్నానండి నేను. ఇది రోస్ట్ అయితే కాదు, కర్రీ కదా. ఒక 5 నిమిషాలతో ఆపేస్తానండి. కూర ఉడికిపోయిందండి, చూద్దారండి.
సూపర్ స్మెల్ వస్తుంది చూడండి, బాగుంది. నూనె కూడా పైకి తేలేసింది. రానా నీ దగ్గరికి చూడండి ఎంత బాగా తేలేసిందో. అబ్బా, చూస్తుంటే నోరు ఊరుతుందండి, చాలా బాగా వచ్చింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా చేసుకోవడమేనండి ఎండ్రకాయల కూర. ఎండ్రకాయల కూర అయితే ఈ విధంగా చేసేసుకోవడమే సింపుల్గా, ఓకేనా? నా సోది మాటలు చెప్పి లెంత్ అయింది కానీ వీడియో. దీన్ని అయితే ఒక 3 నిమిషాలు చేసేసుకోవచ్చండి. అన్ని పక్కనే ఉన్నాయంటే 3 నిమిషాలు ఉడికిపోతుంది. సో ఇంతేనండి ఎండ్రకాయల కూర అయితే వండడం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? నాకెంతో సపోర్టివ్గా ఉంటుందండి, మర్చిపోతే. బాయ్ అండి, మరో వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.